అందరికీ నమస్కారం. శ్రోత్రం శ్రుతేనైవ న కుండలేన దానేన పాణిర్న తు కంకణేన విభాతి కాయః కరుణాపరాణాం పరోపకారేణ న చందనేన. దయాగుణం కలిగిన సత్పురుషుల యొక్క చెవులకి వాళ్ళ యొక్క శాస్త్ర శ్రవణం అనేది వాళ్ళకి ఒక ఆభరణం అన్నమాట. అంటే ఏంటంటే వాళ్ళు వినే ఆ శాస్త్రాలు కావచ్చు, ఆ మంచి మంచి మాటలు కావచ్చు, అవే వాళ్ళకి ఆభరణాలు. ఈ కుండలాలు ఉంటాయి చూడండి, అది వాళ్ళకి ఆభరణాలు కావు. అదేవిధంగా వాళ్ళ చేతులకేమో సత్పాత్ర దానం, అంటే ఇతరులకు దానం చేయాలి అనే ఒక గుణం ఉంది చూడండి, అదే వాళ్ళ చేతులకి ఒక ఆభరణం అన్నమాట. వాళ్ళ యొక్క కంకణాలు వాళ్ళ చేతులకి ఆభరణాలు కావు. అదేవిధంగా వాళ్ళ యొక్క దేహానికి వాళ్ళ యొక్క పరోపకార బుద్ధి, అంటే ఇతరులకు సహాయం చేయాలి అని బుద్ధి ఉంది చూడండి, అదే వాళ్ళకి ఒక ఆభరణం అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎవరన్నా పడిపోవడం చూసారనుకోండి, వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని సహాయం చేస్తారు చూడండి. ఆ సహాయం చేసే ఆ గుణమే వాళ్ళకు ఒక ఆభరణం అనమాట. సువాసన వస్తుంది కదా అని చెప్పేసి వాళ్ళు రాసుకునే ఆ చందనాలు అనేది వాళ్ళకి ఆభరణాలు కావు అనేది ఈ శ్లోకం యొక్క భావం.